అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు మనం యోహాను గారు రాసిన ఒక వాక్యాన్ని పరిశీలన చేద్దాం. యోహాను 3:16, 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాట అనేది ఇంతకుముందు మనం చెప్పుకున్నాము. తల్లినైనను తండ్రినైనను కుమారునైనను కుమార్తెనైనను నాకంటే అధికముగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాదు అని చెప్పాడు. మనము దేవుణ్ణి అనగా సృష్టికర్తను ప్రేమించాలి, ఆయన జ్ఞానాన్ని ప్రేమించాలి అనేది ఆ వాక్యం ద్వారా తెలుసుకున్నాం. ఇక్కడ దేవుడు లోకమును ప్రేమించెను అంటే మనము ప్రేమిస్తే తప్పు అయిపోతుంది, దేవుడు ప్రేమిస్తే ఒప్పు అయిపోతా ఉందా? అసలు ఇంత ప్రేమ అంటే గుణము, బంగారు సంఖ్యలు, ఇహలోకంలో ప్రేమ మనకి ఉపయోగం కాదు, ప్రయోజనకరము, సత్యము, ఇట్లా ప్రేమకు అతీతమైనవన్నీ మాట్లాడుకున్నాము. కానీ ఇప్పుడు దేవుడు చేసే పని ఏంటంట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఈ మాట చాలామంది క్రైస్తవ బోధకులు చెబుతూ ఉన్నారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకున్నారు, ఇది ఎట్లా మనకు అర్థమైంది, ఈ మాట ఎందుకు మన తలలో నింపారు, నిండుకున్నది అని చూద్దాం. ఇప్పుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అంటే ఆయన ఇహలోక సంబంధి అయి ఉండాలి, ఆయన మనిషి అయి ఉండాలి, అప్పుడే ఈ మాట వర్తిస్తుంది. దేవుడికి ఈ మాట వర్తించదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాట మనుషులకి ప్రేమ అనేది వర్తిస్తుంది, కానీ దేవుడికి ప్రేమ అనేది వర్తించదు. సరే, ఇంకొక మాట చూద్దాము. యోహాను సువార్త 3వ అధ్యాయము 31వ వచనం ఏమనుంది? పైనుండి వచ్చేవాడు అందరికీ పైనున్నవాడు, పైనుండి వచ్చేవాడు అందరికీ పైనున్నవాడు, భూమి నుండి వచ్చేవాడు భూ సంబంధి అయి భూ సంబంధమైన సంగతులను గూర్చి మాట్లాడు.
భూమి మీద ఉన్నవాడు మాత్రం భూమి మీద సంగతులు మాట్లాడతారు. ఈ ప్రేమ ఎక్కడుంది? భూమి మీదనే ఉంది. కాబట్టి భూమి మీద మాట్లాడుకునే మనుషులకు భూ సంబంధమైన జ్ఞానం కలిగి ఉంటుంది. భూ సంబంధమైన సంగతులే మాట్లాడుకుంటాం. మనకు పొద్దున్న లేస్తే ఇవే ప్రేమ, ద్వేషం, అసూయ, మత్సరం, వీటి గురించే మాట్లాడుకుంటాం. భూ సంబంధమైన సంగతులు. పరలోకము నుండి వచ్చువాడు అందరికీ పైగా ఉండి తాను కన్నవాటిని గూర్చి విన్నవాటిని గూర్చి సాక్ష్యం ఇచ్చును. ఆయన సాక్ష్యం ఎవ్వడు అంగీకరించడు. ఆయన సాక్ష్యం ఎవడు అంగీకరించడు. ఎందుకంటే అది భూలోక సంబంధమై ఉండదు కనుక, అది అర్థం కాదు కనుక, అది బుద్ధికి సూక్ష్మాతి సూక్ష్మంగా చేరాల్సిన విషయము కనుక, మోక్షానికి సంబంధించిన జ్ఞానం కనుక అది అందదు. ప్రేమ అయితే ఉట్టిగానే అందుతుంది, తేలిగ్గా అందుతుంది. కనుక అందరూ భూ సంబంధమైన సంగతులే మాట్లాడుతూ ఈ ప్రేమ అనే దాన్ని కూడా దేవునికి అంటగట్టడం జరిగింది. సరే, ఇక్కడ యోహాను గారు అంత జ్ఞానియే దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన మాట రాశాడు కదా అని అంటే, యోహాను గారు రాసిన మాట ఏదైతే ఉందో అది 100కి 100 పాళ్ళు సత్యము. కానీ మనం తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ తర్జుమా చేసుకున్నప్పుడు భాషా పాండిత్యం కలిగిన వాళ్ళు దానికి అనుసంధానమైన వాక్యాన్ని ప్రేమ అనే పదాన్ని ఉపయోగించారు. జ్ఞాన సంబంధమైన వారు ఈ మాటను ఒప్పుకోరు. ఎందుకంటే ఇక్కడ ప్రేమ అనే పదం రాకూడదు. ఇక్కడ దేవుడు లోకమును సృజించెను అనే మాట వస్తే సరిపోతుంది. ఎందుకు అంటే సృష్టికర్త చేసే పని దేవుడు లోకాన్ని సృష్టిస్తాడు. ఇక్కడ దేవుడు లోకమును సృజించెను అని వస్తే అది సత్యము. ప్రేమ అంటే ఇహలోకంలో భూలోక సంబంధమైంది కనుక ఇక్కడ జాగ్రత్తగా భాషా పాండిత్యం కలిగిన వాళ్ళు, జ్ఞాన పాండిత్యం కలిగిన వాళ్ళల్లో రెండు రకాలుగా ఈ వాక్యం అర్థమవుతుంది. జ్ఞాన పాండిత్యం కలిగిన వాళ్ళు దేవుడు లోకమును సృజించెను, కాగా ఆయన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ ప్రేమ అనేది భూ సంబంధమైంది. క్రీస్తు రాకపోయినా ఈ సెన్స్ మనందరికీ తెలుసు, ఈ ఎమోషన్ మనందరికీ తెలుసు. ఇది మెదడులోనే ఆటోమేటిక్గా జరిగే ప్రక్రియ అని మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఇక్కడ భూ సంబంధమైన మాటలు మాట్లాడే వాళ్ళు ప్రేమ అనే దాని గురించి మాట్లాడతారు. అదే దైవ సంబంధమైన వాడు ఎట్లా ఉంటాడు అని అంటే, ఈ యోహాను సువార్త 3:33లో ఏం చెప్తున్నాడు అంటే, ఆయన సాక్ష్యం అంగీకరించిన వాడు, ఎవరి సాక్ష్యము? క్రీస్తు గురువు, దేవుడు, సాక్షాత్ దేవుడు. ఆయన సాక్ష్యం అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడను మాటకును ముద్ర వేసి ఉన్నాడు. దేవుడు అంటే సత్యవంతుడు అనే మాటకు ముద్ర వేసి ఉన్నాడు. ఆయనకు ప్రేమకు సంబంధం లేదు. ఆయనకు ప్రేమకు సంబంధం లేదు. ఇక్కడ చూడండి, క్లారిటీగా యోహాన్ గారు ఇచ్చారు. ఆయన సాక్ష్యం అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడను మాటకు ముద్ర వేసి ఉన్నాడు. యేసుక్రీస్తు గురించి మాట్లాడేటప్పుడు ఆయన సత్యవంతుడు, ఆయన సత్యవంతుడు అని మాట్లాడాలి, కానీ ఆయన లోకం ఎంతో ప్రేమించడు అనే మాట మాట్లాడకూడదు. లోకమును ఆయన సత్యబద్ధంగా, సత్య సంబంధంగా, శాస్త్రబద్ధంగా సృజించెను అనే మాట జ్ఞానులు ఒప్పుకునే మాట. బైబిల్లో భాషా పాండిత్యము, జ్ఞాన పాండిత్యం ప్రకారం చూసుకుంటే ప్రేమ అనే పదాన్ని భూ సంబంధమైందిగా, సత్యము అనే పదాన్ని పరలోక సంబంధంగా గుర్తించాలి. తర్వాత యోహాన్ గారు రాసిన 4వ అధ్యాయము 24వ వచనం చూద్దాము. దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఇక్కడ సత్యం గురించే మాట్లాడుతూ ఉంటాడు యోహాన్ గారు. కానీ ఎవరో భాషా పాండిత్యం కలిగిన వాళ్ళు ఈ ప్రేమ అనేటువంటి పదాన్ని, లోకమును దేవుడు ఎంతో ప్రేమించెను అనే పదాన్ని తీసుకొచ్చి మనకు బైబిల్లో రాశారు. అది అనేక మంది బోధకులు గమనించక ఒకరినొకరు ప్రేమించినట్లు, ఒకరికొకరు ఈ లోకంలోనే భూ సంబంధమైన మాటలు మాట్లాడుకుంటూ మన చూపంతా కూడా ఈ లోక సంబంధంగానే మార్చివేశారు. ఒకసారి ఇది సూక్ష్మంగా గమనించాలి. వాక్యాలన్నీ దగ్గర పెట్టుకొని పరిశీలన చేస్తే ఇది మనకు అర్థం అవుతుంది, కానీ మరొక విధంగా అర్థం కాదు. సరే, ఇప్పుడు మనకేం చెప్తున్నాడు? ఒకవేళ మనమైతే ఎట్లా ఉండాలి అంటే, అదే యోహాన్ గారు 3వ అధ్యాయం 21వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, తన సత్యవర్తనుడైతే, సత్యవర్తనుడైతే అంటే నువ్వు సత్యం తెలుసుకొని దాని ప్రకారం ప్రవర్తించితే, సత్యవర్తనం వర్తించితే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్ష పరచబడినట్లు వెలుగు యొద్దకు వచ్చును. సత్యవంతుడైన వాడు మాత్రమే వెలుగు యొద్దకు, వెలుగు అనగా సత్యము అని, వెలుగు అనగా సత్యము అని అర్థం, దేవుడు అని అర్థం. దేవుడే సత్యము, సత్యమై దేవుడు. జ్ఞానము అన్నా సత్యము అన్నా దేవుడు అన్నా ఆత్మ అన్నా ఇవన్నీ కూడా ఒకటే. మనము దేవుణ్ణి జ్ఞాన రూపంలో తెలుసుకుంటున్నాం కనుక వెలుగు అంటున్నాము, జ్ఞానము అంటున్నాము, సత్యము అంటున్నాము. కానీ ఇక్కడ గుణము అనట్లే. గుణము అంటే ప్రేమ అని అర్థం. కాబట్టి ఇప్పుడు వాక్యాలన్నీ పరిశీలన చేసి చూస్తే నువ్వు సత్యవర్తనుడు అయితే నువ్వు ప్రేమ స్వరూపి కాదు. ఈ సంఘంలో బోధకులు చెప్పినట్లుగా ప్రేమ సంబంధమైన జ్ఞానం కాదు, సత్య సంబంధమైన జ్ఞానం. పరలోక రాజ్యం మర్మములు ఎరిగి వాటి యొక్క గుట్టు రట్టు పట్టుకొని వాటి ప్రకారం నువ్వు నిజంగా నడిస్తే వెలుగు యొద్దకు వచ్చును అన్నాడు. వెలుగు అంటే సత్యం దగ్గరికి, ఆత్మ దగ్గరికి అని. దేవుడు ఎవరంట? ఆత్మ. మనం ఇంతకుముందు చెప్పుకున్నాము, దేవుడు అంటే ఆత్మ అని. పరిశుద్ధాత్మ కాదు, కుమారుడు కాదు, ఆత్మ. ఈ కుమారుడు అనేవాడు ఎవరిని ఆరాధించాలి? ఆత్మను. సత్యం తెలిసిన వాడు ఏం చేస్తాడు? కుమారుడు అనేవాడు ఆత్మని ఆరాధిస్తాడు. కనుక దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాట పూర్తిగా కొట్టివేయటం జరుగుతూ ఉంది. ఇది భాషా పాండిత్యం కలిగిన వారు రాసిందే కానీ జ్ఞాన పాండిత్యం కలిగిన వాళ్ళు రాయలేదు. ఇక్కడ దేవుడు లోకమును సృజించెను అని రాసుకుంటే మంచిది. కాగా అంటే అయినప్పటికీ ఆయనే భూమి మీదకి, అంటే లోకాన్నంతా సృష్టించిన వాడే మళ్ళీ లోకంలో సృష్టించబడ్డాడు. లోకంలో ఆయనే సృష్టిగా ఆయనే ఒక నరరూపం ధరించి వచ్చాడు అని చెప్పడానికి ఈ మాటని యోహాన్ గారు ఉపయోగించారు. అంటే ఆయన సృష్టించుకున్న సృష్టిలోనే మళ్ళీ ఆయన కూడా పుట్టడం జరిగింది అని చెప్పటానికి ఈ వాక్యం చెప్తూ, ఆ పుట్టిన వాని యందు విశ్వాసం, నమ్మిక, ఆయన చెప్పేది సత్యం, ఆ సత్యం ప్రకారం ఉండాలనేది యోహాన్ గారు చెప్తున్న వాక్యము. ఎందుకంటే ఎవరన్నా ప్రశ్నిస్తే మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన అనే మాట చాలామంది ఒప్పుకోరు. ఎందుకు అంటే చాలామంది ఎందుకు బీదలుగా ఉన్నారు, దేవుడు వాళ్ళని ప్రేమించట్లేదా, ఎందుకు దేవుడు భూకంపాలు సృష్టించి అంటే అనేక మందిని చంపుతున్నాడు, వాళ్ళని ప్రేమించట్లేదా, అగ్ని మంటలతో దేశాలు దేశాలు కాల్చేస్తున్నాడు, వాళ్ళని దేవుడు ప్రేమించట్లేదా, వరదలతో, రోగాలతో, బాధలతో, హింసలతో, వాళ్ళని అనేక రకాల ఆర్థిక బాధలతో దేవుడు హింసిస్తున్నాడు, వాళ్ళని ప్రేమించట్లేదా? దేవుడు లోకమును ప్రేమించెను అని అంటే మన చూపు, దేవుడి చూపు అంతా భూ సంబంధంగా మారిపోద్ది, జ్ఞానం అంతా అతలాకుతలం అయిపోద్ది, అర్థం కాని పరిస్థితిగా ఉంటుంది. కనుక ఒక్క మాటే మనకి మన చూపుని, మన ధ్యాసని భూ సంబంధంగా తిప్పే అవకాశం ఉంది. కనుక దేవుడే లోకాన్ని ప్రేమించాడు, ఇంక మనదేముంది అనుకునే ఒక నిర్లక్ష్య భావం వస్తుంది. కానీ దేవుడు ఎప్పుడు లోకాన్ని ప్రేమించడు. దేవుడు లోకమును సత్యబద్ధంగా సృష్టించాడు, శాస్త్రబద్ధంగా సృష్టించాడు. కానీ ఆ సృష్టిలో జరిగేటువంటిది మనం గమనించాలి. కానీ దేవుడు లోకమును ప్రేమించెను అంటే అతను మనిషిలా చూడాల్సి వస్తుంది. భగవద్గీతలో కూడా కృష్ణుడు ఏమంటాడు? గుణాలు నా యందు ఉన్నాయి, కానీ వాటి యందు నేను లేనంటాడు. ఆయనకి వస్తువులు లాంటివి ఇవన్నీ, పరికరాలు లాంటివి ఈ గుణాలు, ఈ ప్రేమ కానీ, మత్సరం కానీ, ఇంకోటి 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 కానీ. కానీ ఆయన అందులో లేడు. ఆయన అందులో ఉన్నాడు అనుకో ఈ మాట వర్తిస్తుంది. ఆయన అందులో లేడు కనుక ఈ మాట ఆయనకి వర్తించదు. జాగ్రత్తగా యోచన చేస్తే అనేక ప్రశ్నలు పుట్టించే పదంగా ఉంది. దేవుడు లోకం ఎంతో ప్రేమించెను అని ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం. తల్లిదండ్రులని కనపరచొద్దు, వాళ్ళకి ప్రయోజనకరంగా ఉండాలి అని చెప్పాడు. అనేక విషయాల్లో మోటివేట్ చేస్తూ ఉన్నాడు, సత్యం వైపు తీసుకెళ్ళడానికి దేవుడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఈ ఒక్క మాట చాలామంది బోధకులు సరిగ్గా అర్థం చేసుకోక భాష రాయటంలో కొంత లోపం ఏర్పడడం వలన ఇక్కడ ప్రేమ అనేది రాశారు. కానీ దేవుడు అక్కడ లోకమును సృజించెను అనే మాట సత్యం. ఎందుకంటే యోహాన్ గారు మొట్టమొదటి అధ్యాయంలో మొట్టమొదటి వచనమే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణంగా వచ్చెను అనేది ఉంది. సో అట్లాంటి పదమే ఇది. ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఆ పదం ఏదైతే ఉందో అలాంటి దాన్నే మరొక పదాలు ఉపయోగించి రాశాడు. అది ఇది రెండు ఒకటే. కానీ ఇక్కడ ప్రేమించిన అనే మాట అయితే కరెక్ట్ కాదు, సరి అయింది కాదు. కనుక దేవుడు సత్యవంతుడు అనే మాటకు ముద్ర వేసి ఉన్నాడు. దేవుడు సత్యవంతుడు అనే మాటలే మాట్లాడాలి కానీ ఆయన ప్రేమ సంబంధుడు అనే మాటను జ్ఞానులైన వారు, సత్యం కలిగిన వారు మాట్లాడకూడదు. అందరికీ నమస్కారం. గురు సమర్పణం.